గృహ నిర్మాణ లబ్ధిదారులకు ఇళ్ల నిర్మాణాలపై అవగాహన కల్పించేందుకు గాను మన ఇల్లు మన గౌరవం పేరిట కాకినాడ నగరపాలక సంస్థ, రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ సంయుక్తంగా నిర్వహించిన లబ్ధిదారుల అవగాహన సదస్సులో ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం చేసిన స్థలాల్లో ఎంతమంది ఇళ్లు నిర్మించుకున్నారు, ఎంతమంది నిర్మించుకోవాలి అనే విషయాలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో అధికారులు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారన్నారు. ప్రభుత్వం అందజేసిన స్థలాల్లో ప్రతి ఒక్కరూ గృహ నిర్మాణాలను చేపట్టుకోవాలని సూచించారు. PMAY పథకం ఫేజ్ 1లో ఇల్లు పొందిన ప్రతి ఒక్కరూ ఇంటి నిర్మాణాలు త్వరితగతిన పూర్తి చేసుకోవాలని తెలిపారు. కొమరగిరి లేఅవుట్ చాలా మంచి స్థలమని, ఆ భూమి విలువ కూడా రాబోయే రోజుల్లో పెరగనుందని తెలిపారు. అనంతరం గృహ నిర్మాణ సంస్థ PD Satyanarayana, EE Y Srinivas, DE KSSN Reddy, MEPMA PD Priyamvada, Kakinada నగరపాలక సంస్థ TPRO Shailaja తదితరులు గృహ నిర్మాణ లబ్ధిదారులకు పలు విషయాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో MEPMA city mission manager D Venkatraju, గృహ నిర్మాణ సంస్థ ఏఈలు, డ్వాక్రా స్వయం సహాయక సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
ఇల్లు అనేది ఉంటే పెద్ద గౌరవం, సొంత ఇల్లు ఉంటే సంతోషం. అలాంటిది ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ఇల్లులు ఇవ్వడం అనేది జరుగుతూనే ఉంది. అయినప్పుడు కూడా ఇంకా ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉండి పరిస్థితి వచ్చింది. అయితే మన ప్రభుత్వం వచ్చేప్పటికి 100 రోజులు పూర్తయింది. అయితే ఇప్పుడు మనం ఏం చేయబోతున్నామో చెప్పుకుంటున్నాం, కొన్ని చేస్తున్నాం. అంటే గతంలోనే గత ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఇల్లు కట్టుకోవడానికి మీరు ప్రయత్నం చేశారు. అంటే అప్పుడున్న పరిస్థితిలో 1,50,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తే, మళ్ళీ 30,000 రూపాయలు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తే 1,80,000తో ఇల్లు కట్టుకోమని చెప్పారు ఆ రోజున. కానీ ఆ 1,80,000కి ఇల్లు అయ్యే పరిస్థితి లేదు. చాలామంది ఏంటంటే కొంతమంది సొంత డబ్బులు వేసుకుని ఇల్లులు కట్టుకునే పరిస్థితి ఉంది, కొంతమంది కట్టుకోగలిగారు, చాలామంది కట్టుకోలేని వాళ్ళు ఉన్నారు ఈ రోజున. అలాంటిది మనం గమనించి ఏం చేస్తామంటే, ప్రభుత్వం వచ్చిన వెంటనే నేను హౌసింగ్ డిపార్ట్మెంట్ వారికి, కార్పొరేషన్ వాళ్ళకి చెప్పి అందరితో మీటింగ్ పెట్టండి, అన్ని వార్డులకు వెళ్ళండి, మీటింగ్ పెట్టి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చారు కాబట్టి వాళ్ళని కలిసి ఇల్లులు ఎవరు కట్టుకుంటున్నారు, ఎవరు కట్టుకోలేకపోతున్నారు, అసలు వాళ్ళ దగ్గర డబ్బులు నుండి కట్టుకోలేకపోతున్నారా, డబ్బులు లేక కట్టుకోలేకపోతున్నారా, అందరితో మీటింగ్ పెట్టి కనుక్కోండి అని చెప్పి మీటింగ్ పెట్టమన్నాం. మీటింగ్ పెట్టారు. అందులో చాలామంది ఏంటంటే కొంతమంది అయితే మా దగ్గర మాకు 1,80,000 తప్ప ఇంక లేవండి అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. అవి గమనించిన తర్వాత చాలామందికి
కొత్త బెనిఫిషరీస్ మనం చూస్తాము అండ్ కొత్త బెనిఫిషరీస్కి house site and house site sanction ఇవ్వడం జరుగుతుంది. So kindly consider this as a deadline. And మీ అమ్మ అందరూ ఇదే జీరో పవర్టీ కోసం కూడా ముందుగా వెళ్ళడం జరుగుతుంది. గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా చాలా ప్రోగ్రామ్స్, చాలా స్కీమ్స్ ముందుగా పెట్టడం జరుగుతుంది. అందులో హౌసింగ్ ఒక చాలా ఇంపార్టెంట్ విషయం. సో మీ అందరూ మహిళలు ఉన్నారు కాబట్టి మీ అందరికీ తెలుసు ఒక సొంత ఇల్లు ఎంత ఇంపార్టెన్స్ ఉంది, చాలా ఇంపార్టెన్స్ కదా. మీరు ఇప్పుడు ఆలోచన చేస్తున్నారు. అండ్ కొమర్గిరి లేఅవుట్లో మీ అందరికీ హౌస్ సైట్ ఇవ్వడం జరిగింది. కొమర్గిరి లేఅవుట్ బీచ్ పక్కన ఉంది. అక్కడ ఇప్పుడు బీచ్ సంబంధించి గవర్నమెంట్ నుంచి చాలా డెవలప్మెంట్ కూడా పెట్టడం జరుగుతుంది ఫ్యూచర్లో. సో ఆ సైట్ ఫ్యూచర్లో చాలా మంచి సైట్, ల్యాండ్ వాల్యూ కూడా పెరుగుతుంది. మీ అందరికీ తెలియాలి, అది చాలా ఇంపార్టెంట్ సైట్ అక్కడ. అండ్ ఇప్పుడు మీరు అందరూ ఆలోచన చేస్తున్నారు దట్ మనం పని కోసం ఇక్కడ వస్తున్నాము అండ్ మా పని ఇక్కడే ఉంది, అక్కడ ఇల్లు ఉంది, ఓకే, అదే అన్నీ కరెక్ట్.